Golconda Vyapari సంక్షేమ సంఘ కార్యదర్శి GVK Nagara admin Shri Avasarala Ramarao గారిని కార్యక్రమ నేపథ్యాన్ని వివరించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అవసరాల రామారావు. నేను ప్రస్తుతం 24-26 2 సంవత్సరాల కాలానికి నేను మన గోల్కొండ వ్యాపార సంఘం హైదరాబాద్ సెక్రటరీని. గౌరవనీయులైన మన సభ్యులకు, ముఖ్య అతిథి శ్రీ వైజెస్ బాలసుబ్రహ్మణ్యం గారికి మరియు గౌరవ అతిథులు అవసరాల శ్రీనివాస్ గారికి, శ్రీ బచ్చు సందీప్ గారికి జీవీఎస్ఎస్ హైదరాబాద్ మరియు జీవీకే నగారా తరఫున హృదయపూర్వక స్వాగతం. మన కమ్యూనిటీలోని ప్రతిభావంతులను ప్రోత్సహించాలనే ఆ సంకల్పంతో గోల్కొండ వ్యాపారి కుటుంబ నగారా అనే వాట్సాప్ గ్రూప్ని మార్చి 2023లో ఒక ఆరుగురం కలిసి ప్రారంభించాం. మా అదృష్టం ఆ గ్రూపును కూడా మన ముఖ్య అతిథి శ్రీ వైజెస్ బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా ఆన్లైన్లో ప్రారంభించబడింది. జీవీకే నగారా వాట్సాప్ గ్రూపు ద్వారా నెల నెల వేనెలల నెలకొక సాంస్కృతిక కార్యక్రమాన్ని ఆన్లైన్లో ఏర్పాటు చేస్తున్నాం మేము. ఆ స్ఫూర్తితో జీవీకే నగారా ఆర్థిక సహకారంతో, మన సంఘ సభ్యుల ఆర్థిక సహకారంతో ఈరోజు జీవీఎస్ఎస్ హైదరాబాద్ మరియు జీవీకే నగారా కలిసి సాంస్కృతిక సంధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం మన సంఘ చరిత్రలో ఇదే మొదటిసారి. మన సంఘం నిర్వహించే ప్రతి కార్యక్రమానికి మన గౌరవనీయ సభ్యులు చూపే ఆదరణ, స్పాన్సర్లు మరియు దాతలు చూపిన దాతృత్వానికి వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన పని అయిన కళాకారులను సంప్రదించడం, వారి సమ్మతిని పొందడం, వారు ప్రదర్శించే అంశాల వివరాలను పొందడం మరియు కార్యక్రమాన్ని ఖరారు చేయడంలో విలువైన సహకారం అందించిన మన సభ్యుడు జీవిక నగార అడ్మిన్లలో ఒకరు అయిన ఢిల్లీకి చెందిన పరస రవికుమార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా అభ్యర్థనకు అంగీకరించి ఈరోజు ప్రదర్శన ఇవ్వడానికి ముందుకు వచ్చిన కళాకారులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మన కమ్యూనిటీలో చాలామంది ప్రతిభావంతులైన కళాకారులు ఉన్నారని మీతో పంచుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. సమయాభావం కారణంగా నేటి కార్యక్రమంలో కొంతమంది కళాకారులకు మాత్రమే అవకాశం కల్పించగలిగాం. మన సంఘం రాబోయే ప్రధాన కార్యక్రమాలైన కార్తీక సమారాధన మరియు మన సంఘం రజతోత్సవంలో మరింత మంది కళాకారులకు అవకాశం కల్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. మేము ఒక టాలెంట్ బ్యాంక్ నిర్వహిస్తున్నాం. దానికి కూడా దాని నిమిత్తం మన కుటుంబంలో ఉన్న కళాకారుల వివరాలను పంచుకోవాల్సిందిగా సభ్యులను కోరుతున్నాం. ఈనాటి సాంస్కృతిక సంధ్య కార్యక్రమంలో కొత్త పాత వారికి అందరికీ అవకాశం ఉండాలనే ఉద్దేశంతో ప్రదర్శనలను ఔత్సాహిక కళాకారులు మరియు సీనియర్ కళాకారులు అని రెండు విభాగాలుగా ఏర్పాటు చేశాం. రాబోయే మా కార్యక్రమాల్లో కూడా మేము ఇదే విధానాన్ని అవలంబిస్తాం.
కళాకారులు చూపిన ఆదరణకు మా కృతజ్ఞతగా ఈ రోజు ప్రదర్శనలో పాల్గొన్న కళాకారులందరికీ స్వల్ప పారితోషికాన్ని అందించడానికి మేము సంతోషిస్తున్నాం. వారిని పెద్ద మనసుతో అంగీకరించవలసిందిగా కోరుతున్నాం. మా అభ్యర్థనను మన్నించి తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని చిరస్మరణీయంగా నిర్వహిస్తున్న యాంకర్లందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రోగ్రామ్ అడ్వైజర్ శ్రీ పున్నంరాజు ఉమామహేశ్వరరావు గారు మొదటి రోజు నుండి ప్రతి అడుగులో ఇచ్చిన విలువైన మార్గదర్శకత్వం, మద్దతు, సలహాలు మరియు సహకారానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మన సంఘంలో ప్రస్తుతం 554 మంది జీవిత సభ్యులు ఉన్నారు. ఈ సంవత్సరం చివరి నాటికి 1000 సంఖ్య చేరుకోవడమే మా లక్ష్యం. శ్రీ శ్రీనివాస్ గారిని, శ్రీ సందీప్ గారిని మన సంఘంలో జీవిత సభ్యులుగా చేరాలని మా ప్రత్యేక అభ్యర్థన. అదేవిధంగా ఇప్పటి వరకు సభ్యులుగా చేరిన మన కళాకారులను కూడా జీవిత సభ్యులుగా చేరమని మా అభ్యర్థన. మరియు హాజరైన సభ్యులందరూ మా అభ్యర్థన ఏమనగా, ఇప్పటి వరకు సభ్యులు కాని వారు సంఘంలో సభ్యులుగా చేరి మన కమ్యూనిటీ సభ్యుల ప్రయోజనం కోసం మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మా చేతులు బలోపేతం చేయాలని కోరుతున్నాం. 18 ఏళ్ళు నిండిన మీ పిల్లలను వారి ప్రపంచంలో ఏ మూలనున్నా మన సంఘంలో సభ్యులుగా చేర్చండి. మన సంఘంలోని సభ్యుల సంక్షేమం కోసం మేము వైద్య నిధి మరియు విద్యానిధి ప్రత్యేకంగా ప్రారంభించాం. రెండు నిధులకు ప్రత్యేక బ్యాంకు ఖాతాలు తెరిచాం. ఈ నిధులకు నియమ నిబంధనలు కూడా తయారు చేస్తున్నాం. మేము వాటి వివరాలు మీతో వీలైన త్వరలో పంచుకుంటాం. మన సంఘం సభ్యులందరూ వారి సౌలభ్యం ప్రకారం ఈ నిధులకు విరివిగా విరాళాలు ఇవ్వాలని మేము వినయంగా అభ్యర్థిస్తున్నాం. మన అసోసియేషన్ కోసం ఒక థీమ్ సాంగ్ తయారు చేస్తే బాగుంటుందని దుబాయ్ నుండి మన సభ్యుడు కవి శ్రీ లింగం శ్రీనివాస్ గారు మంచి సలహా ఇచ్చారు. ఆయన దానికి సాహిత్యం రాయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ థీమ్ సాంగ్ రూపకల్పన చేయడంలో శ్రీ వైద్యర్స్ బాలసుబ్రహ్మణ్యం గారిని, శ్రీ అవసర శ్రీనివాస్ గారిని, శ్రీ సందీప్ గారిని మా గైడ్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మన కార్యక్రమాన్ని మొదటిసారిగా మన సొంత యూట్యూబ్ ఛానల్ ఉపయోగించి ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నామని తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాం. అలాగే సంఘ సేవలు విస్తరించడంలో భాగంగా వనితా ధృతి మహిళా విభాగాన్ని ప్రారంభించాం. జీవీఎస్ఎస్ మహిళలు కూడా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వెస్ట్ జోన్ కూడా ప్రారంభించాం. అదేవిధంగా యువజన విభాగాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేయాలని భావిస్తున్నాం.
అంటే 60 ఏళ్ళు దాటాలండి.
62 ఏళ్ళు అయితే బాగుంటుంది, నాకు 62 అందుకని. యువ సభ్యుల కోసం క్రీడలు మరియు ఇతర కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా సంఘ కార్యకలాపాల్లో యువత పాల్గొనడం ద్వారా సంఘం నిర్విరామంగా కొనసాగుందని, కొత్త తరం నాయకత్వం బలోపేతం అవుతుందని మా గట్టి విశ్వాసం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తమ విలువైన మార్గదర్శకత్వం, మద్దతు మరియు సహకారాన్ని అందించిన సభ్యులకు, స్వచ్ఛంద సేవలు అందించిన సభ్యులకు మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముఖ్యమైన విషయం ఇంకొకటి, మన సంఘం వెబ్సైట్లో మ్యాట్రిమోనీ సెక్షన్ కూడా మేము రివాంప్ చేస్తున్నాం కంప్లీట్గాను. తొందరలో దాన్ని మళ్ళీ రిలీజ్ చేస్తాం మేము. ఓన్లీ గోల్కొండ వ్యాపార సంఘం మ్యాట్రిమోనీ దానికి అవే ఉంటాయి సంబంధాలు. ఇంకొక విషయం, ప్రస్తుతానికి ఏం చేస్తున్నామంటే ఆ మగపెళ్ళి వారు వధువు వరుడు లిస్టులు వేరువేరుగా మెయింటైన్ చేసి కంప్యూటర్లో ఎవరైనా అడిగితే కనుక వధువు కావాల్సిన వధువు లిస్టు, వరుడు కావాల్సిన వధువు లిస్టు పంపిస్తున్నాం. వాళ్ళు దాంట్లో చూసుకుని వాళ్ళు మాట్లాడారు. ఈ సందర్భంగా మనకి ఒక శుభారంభం ఏం జరిగిందంటే, మనం సజెస్ట్ చేసిన, మన సంఘం సజెస్ట్ చేసిన ఒక సంబంధం రీసెంట్గా కుదిరింది. ఇద్దరు కూడా ఆడపిల్లవారు మగపిల్లవారు కూడా మన వాళ్ళే. సో వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much sir once again.
Thank you Ramarao గారు. గోల్కొండ వ్యాపార సంక్షేమ సంఘం సాధిస్తున్న ప్రగతిని అలాగే వివిధ కార్యక్రమాలని చాలా వివరంగా వివరించారు. Thank you so much.